ఒకసారి ప్రార్థించే నీవు, అరక్షణము ప్రార్థించే నీవు, ఏదో 10 నిమిషాలు ప్రార్థించే నీవు, లేకపోతే భోజనం దగ్గర కూర్చుని ప్రార్థించే నీవు పడిపోయే స్థితి రాదా? పడిపోవడానికి ఆస్కారం లేదా? సాతానుగాడు నీ మీద ఏలుబడి చేయడా? ఎందుకు నీ సమస్యలు శోధనలు పోవట్లేదంటే నీ భక్తి జీవితం సరిగా లేదని, నీ ప్రార్థనా జీవితం సరిగా లేదని. ఇందాక పాట పాడేవా, ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఎందుకు కావాలి ప్రార్థనా శక్తి అంటే ఈ అపవాది తంత్రంలో మనం జయించాలి, ఆ శోధన నుండి తప్పించబడాలని, ఆ చీకటి శక్తుల నుంచి, ఆ యొక్క ప్రతి సైన దయ్యము నుంచి, ఆ మాంత్రిక శక్తుల నుంచి, ఆ చేతబడి శక్తుల నుంచి మనం ఏం చేయాలంటే విడుదల పొందటానికి ఈ ప్రార్థనా శక్తి మనకు కావాలి, ఆ ప్రార్థన బలము కావాలి. ఆ ప్రార్థన లేకపోవటమే మనం పడిపోతున్నాం.